ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున S అనే అక్షరం మొదలైన వ్యక్తి జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. కష్టాలు ముగిసే ముందు సూర్యదేవుడు పంపే సంకేతమే మీరు జాగ్రత్తగా గమనించండి. ఏం జరగబోతుంది, ఈ రోజున ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, మరీ ముఖ్యంగా మీ జీవితంలో ఉన్న నా వ్యక్తి ఎవరు? ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే యాదృచ్ఛికం కానే కాదు, రాశి ఫలాల్లోని వినడానికి వచ్చారు అని మాత్రం అనుకోవద్దు. ఇది మీ జీవితానికి సంబంధించిన సంకేతం. ఇప్పటి వరకు మీరు ఎన్నోసార్లు మీ మనసును విరిగిపోయేలాగా చేసుకున్నారు. ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్న చేశారు. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిచేయాయో అవి మీకే తెలుసు, దేవుడికే తెలుసు. బయటకు నవ్వుతూ ఉన్నారు, లోపల మాత్రం నా జీవితం ఎప్పుడు మారుతుంది అని మీరు అడిగిన ప్రతి ప్రశ్న ఈ క్షణంలో విధికి వినిపిస్తుంది. సూర్యదేవుడు ఒకరిని పైకి తీసుకువెళ్ళే ముందు ఆ వ్యక్తిని పూర్తిగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మీరు నిలబడ్డారు, పడిపోయినా లేచారు, వదిలిపెట్టలేదు. ఇప్పుడు మీ జీవితంలో కష్టాల అధ్యాయం ముగిసే దశకి వచ్చేసింది. తలరాత మారే ముందు సూర్యదేవుడు పంపే సంకేతం మొదలైంది. ఇది మీ చుట్టూ కొన్నాళ్ళుగా కనిపిస్తూనే ఉంది. ఈ మాటలు అందరి కోసం కాదు, కేవలం ఈ రాశి వారి కోసం మాత్రమే. వింటే అర్థమయ్యే మాటలివి. వీడియోని ఒంటరిగా చూడండి, మనసును ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఎందుకంటే ఇక్కడ వినబోయేది సాధారణమైన జాతకం కాదు, మీ జీవితాన్ని మలుపు తిప్పేస్తా సత్యం. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే, మీరు ఈ మాటలు తప్పకుండా వింటున్నారు అంటే ఇది సాధారణమైనగా జరిగేది గుర్తుపెట్టుకోండి. ఈ మీ జీవితంలో చాలా కాలంగా నడుస్తున్న ఒక అంతర్గత యుద్ధానికి ఇది సంకేతం. ఈ రాశివారు బయటకు ఎంత సాధారణంగా కనిపించినా లోపల మాత్రం నిరంతరం ఆలోచనలతో, భయాలతో, ఆశలతో పోరాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే ఇలా అనిపించిందా, నేను నిజంగా సరైన దారిలోనే ఉన్నానా అనే ప్రశ్న మీ మనసులోనే పదే పదే వస్తూ ఉంటే అది మీ ఆత్మ మేలుకుంటున్న సూచన. ఇప్పటి వరకు మీ జీవితంలో జరిగిన చాలా సంఘటనలు మీకు అన్యాయంగా అనిపించి ఉండొచ్చు. మీరు కష్టపడినప్పుడు ఫలితం రాకపోవడం, నమ్మిన వాళ్ళే దూరం అవ్వడం, నిజాయితీగా ఉన్నా కూడా అవమానం ఎదురవ్వడం, ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి బలహీనంగా చేశాయి. కానీ నిజం ఏమిటి అంటే ఈ అనుభవాలని మిమ్మల్ని సిద్ధం చేయడానికి మాత్రమే వచ్చాయి. సూర్యదేవుడు ఒకరిని ఉన్నత స్థితికి తీసుకెళ్లే ముందు వారి లోపల ఉన్న అహంకారాన్ని, భయాన్ని, అనవసరమైన ఆశలను తొలగిస్తాడు. మీరు ఈ వీడియో చూడడం ఒక ఆధ్యాత్మిక సంకేతం.
మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు దగ్గర పడుతుంది. ఇది కేవలం రాశి ఫలాల మాట కాదు, ఇది అనుభవం ద్వారా గ్రహించాల్సిన సత్యం. చాలామంది ఈ దశలోనే ఆశ వదిలేస్తున్నారు, కానీ మీరు వదలలేదు. అందుకే ఈ మాటలు మీ వరకు వచ్చాయండి. మీ జీవితంలోని ఇకపైన జరగబోయే సంఘటనలు మిమ్మల్ని వెనక్కి లాగవు, ముందుకు నడిపిస్తుంటాయి. ఈ దశలో మీరు చెప్పే ప్రతి మాట, చూపే ప్రతి సంకేతం కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకు అంటే ఇప్పుడు విధి మీతో మాట్లాడుతుంది. ఈ రాశివారు గత మూడు సంవత్సరాలుగా కర్మబంధనం, గత మూడు సంవత్సరాలుగా అత్యంత భారమైన కాలం. ఈ కాలంలో మీరు చేసిన ప్రయత్నాల్లో పెట్టిన శ్రమ, చూపిన నిజాయితీ ఇవన్నీ బయటికి కనిపించలేదు. మీరు ఎంత చేసినా గుర్తింపు రాలేదని బాధ మిమ్మల్ని వెంటాడింది. ఇది కేవలం గ్రహాల ప్రభావం మాత్రమే కాదు, కర్మ ఫలితాల శుద్ధి. ప్రతి మనిషి జీవితంలో ఒక దశ ఉంటుంది. ఆ దశలోనే గత జన్మల కర్మలు కూడా బయటకు వస్తాయి. ఈ రాశివారు ఆ దశను అనుభవించరు. ఈ మూడు సంవత్సరాలు మీరు ఎన్నో విషయాలు కోల్పోయారు. కొందరు మనుషులు దూరమయ్యారు, కొన్ని అవకాశాలు చేజారిపోయాయి. కొన్నిసార్లు మీ మీద మీకే నమ్మకం సన్నగిల్లింది. కానీ ఈ సమయం, ఈరోజు మీకు ఈ విషయం నేర్పుతుంది. మీరు ఎవరి మీద ఆధారపడకుండా నిలబడగలిగారని. మీరు లోపల నుంచి బలపడినప్పుడే బయటకు నిజమైన మార్పు వస్తుంది. కర్మ బంధనం అంటే శిక్ష కాదు, అది శుద్ధి ప్రక్రియ. బంగారాన్ని అగ్నిలో కాల్చినట్టే మిమ్మల్ని కూడా పరిస్థితులు కాల్చాయి. కానీ ఇప్పుడు మీరు మలినాలు లేని స్థితికి వచ్చారు. ఈ దశ ముగిసే సమయం వచ్చేసింది. మీరు ఎదుర్కొన్న ప్రతి బాధకు ఒక కారణం ఉందండి. ఇప్పుడు ఆ కారణం ఫలితంగా మారబోతుంది. మీరు అనుభవించిన ఒంటరితనం, అవమానం, నిరాశ ఇవన్నీ త్వరలోనే మీకు బలంగా మారతాయి. ఈ రోజున మీ జీవితానికి పునాది వేసుకుంటారు. ఇకపై వచ్చే ఈ సమయం మీకు పునాదిపై నిర్మాణం జరుగుతుంది. సూర్యదేవుడు ఎందుకు వీరిపైన కరుణ ఈరోజు చూపిస్తున్నాడు అంటే, సూర్యదేవుడు కేవలం ఒక గ్రహం కాదండి. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు ఆత్మకు ప్రతీక. మన ఆత్మ బలంగా ఉన్నప్పుడే జీవితం కూడా బలంగా ఉంటుంది. ఈ రాశివారు సహజంగానే తెలివైన వారు, వేగంగా ఆలోచిస్తారు. కానీ గత కొంతకాలంగా మీ ఆత్మబలం తగ్గిపోయింది. మీరు మీ విలువని మరిచిపోయారు. అందుకే సూర్యదేవుడు ఇప్పుడు మీ వైపు చూస్తున్నాడండి. సూర్యుడు కరుణ చూపించడం అంటే వెంటనే డబ్బు లేదా పేరు రావడం కాదు, ముందుగా మీ ఆత్మను వెలుగు రావాలి. మీరు మళ్ళీ మీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదలవుతుంది. నేను చేయగలను అనే భావన తిరిగి వస్తుంది. ఈ మార్పు బయటకు చిన్నగా కనిపించిన లోపల చాలా పెద్దది. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. సూర్యుని కృప అంటే గౌరవం. మీరు ఎక్కడైతే తక్కువగా భావించబడ్డారో అక్కడే మీ మాటకు విలువ వస్తుంది. మీరు మౌనంగా భరించిన అవమానానికి సమాధానం ఇప్పుడు లభిస్తుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. సూర్యుడు ఆలస్యం చేస్తాడు కానీ మర్చిపోడు. మీ నిజాయితీ, మీ సహనం, మీ ఓర్పు ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి. అందుకే మీరు ఇప్పుడు మీ జీవితం కొత్త వెలుగులోకి వస్తుంది. కష్టాలు ముగిసే ముందు కనిపించే మొదటి సంకేతం. ప్రతి పెద్ద మార్పు ముందుగా చిన్న సంకేతాలతోనే మొదలవుతుంది. ఈ రాశి జీవితంలో ఇప్పుడు అలాంటి సంకేతం కనిపించడం మొదలైందండి. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో కొన్ని పాత విషయాలు తిరిగి మీ జీవితంలోకి వస్తున్నాయి. చాలా కాలంగా మాట్లాడని వ్యక్తి ఒకసారిగా గుర్తు రావడం, పాత అవకాశం మళ్ళీ కనిపించడం, లేదా ఒక పాత విషయం గురించి మళ్ళీ ఆలోచించాల్సిన రావడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ సంకేతం అంటే మీ జీవితం ఒక వలయం పూర్తి చేస్తుందని అర్థం. మీరు గతంలో నేర్చుకోలేని పాఠాన్ని ఇప్పుడు నేర్చుకునే స్థితికి వచ్చారు. ఈసారి పరిస్థితి మీకు అనుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు మారిపోయారు. మీరు బలహీనులు కాదు. మీరు అనుభవంతో, అవగాహనతో వెళ్తున్నారు. ఈ దశలో చాలామంది బల భయపడతారు. మళ్ళీ అదే జరుగుతుందేమో అని భయం వస్తుంది. కానీ ఈసారి పరిస్థితే వేరు. మీరు లోపల నుంచి సిద్ధంగా ఉన్నారు. ఈ సంకేతాన్ని గుర్తించే అవకాశంని సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితం పూర్తిగా కొత్త దిశలోకి వెళ్తుంది. మీ మనసులో నడిచే అంతర్గత పోరాటం ఈ రోజున ఈ రాశి జాతకులకు కనిపిస్తుంది. అసలు పోరాటం మీకేం బయట ప్రపంచంతో కాదు, లోపల మనసుతో. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు వంద సార్లు ఆలోచిస్తారు. ఇది మీ బలం కూడా, బలహీనత కూడా. మీరు అందరి భావాలను అర్థం చేసుకుంటారు కానీ మీ భావాలను మాత్రం ఎవరికీ చెప్పలేరు. ఈ మౌనం మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. ఇటీవల కాలంలో మీ మనసు చాలా అలసిపోయింది. నిద్ర సరిగ్గా లేకపోవడం, చిన్న విషయాలకి బాధపడడం, ఒంటరిగా ఉండాలనిపించడం, ఇవన్నీ మీ ఆత్మవిశ్వాసాన్ని కోరుకుంటున్న విచారణలు. ఈ దశలో మీరు అర్థం చేసుకోవాలి, మీరు అనుభవించిన ప్రతి బాధ మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు. అది మిమ్మల్ని మరింత లోతుగా, తెలివిగా మార్చడానికి వచ్చింది. ఇప్పుడు ఈ అంతర్గత పోరాటం ముగిసే వరకు వచ్చింది. మీరు మళ్ళీ మీ మనసుకు శాంతిని ఇవ్వబోతున్నారు. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మీరు ఏది చేయాలన్నా ఏది చేయకూడదన్నా స్పష్టంగా తెలుస్తుంది. ఇదే నిజమైన మార్పుకు ఆరంభం. బయట ప్రపంచం మారే ముందు మీ లోపల మార్పు రావడం మొదలైంది. ఇది ఈ రాశి వారికి ఒక కొత్త జీవన అధ్యయనానికి ప్రారంభం. కష్టాలు ముగిసే ముందు రెండవ సంకేతం నిద్రలో వచ్చే వెలుగు, కలలు. ఈ రాశి వారి జీవితంలో కష్టాలు ముగిసే ముందు కనిపించే రెండవ ముఖ్యమైన సంకేతం నిద్రకు సంబంధించింది. ఇటీవల కాలంలో మీకు కలలు ఎక్కువగా గుర్తుండిపోతున్నాయి. ముఖ్యంగా ఉదయం లేవగానే మనసులో ఒక ప్రత్యేకమైన భావన మిగులుతుందా? కొన్ని కలలు భయపెడతాయి, కొన్ని కలలు ఆశలు కలిగిస్తాయి. కానీ ఈ దశలో మీకు కలలు కనిపించే కలలు సాధారణమైనవి కాదు. ఇవి పూర్తిగా ఆత్మ నుంచి వచ్చే సంకేతాలు. మీతో మీరు మాట్లాడుకోవడం నేర్చుకుంటారు. మిమ్మల్ని మీరు నమ్మండి. మీ మీద మీకు ఎప్పటికీ గౌరవం ఉండాలంటూ గుర్తుపెట్టుకోండి. ఈ రాశి జాతకుల జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం మీరే చేసుకోవాలి. కొంతమందికి నిద్రలో సూర్యకాంతి వెలుగు వెలుగు ఉదయమయ్యే దృశ్యాలు కనబడతాయి. మరి కొంతమందికి చాలా కాలంగా కనిపించని వ్యక్తులు కలలో దర్శనమిస్తారు. ఇవన్నీ మీ జీవితంలోని ఒక అధ్యాయం ముగుస్తుందని సూచనలు. మనసు గతాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తుంది. మీరు లోపల దాచుకున్న బాధ, కోపం, నిరాశ ఇప్పుడు ఇవన్నీ బయటకు రావాలని కోరుకుంటున్నాయి. కలల రూపంలో అవి బయటకు వస్తున్నాయి. ఈ దశలో మీరు కలలను నిర్లక్ష్యం చేయొద్దు. ప్రత్యేక కళకు ఒక సందేశం. ఈ రోజున మీరు లేవగానే కలలో చూసిన విషయం గురించి కొంతసేపు ఆలోచించండి. ఎందుకంటే మీకు తెలియకుండానే మీ మనసు దారి చూపిస్తుంది. కష్టాలు ముగిసే ముందు మనస్సు ముందుగా శాంతి కోసం సిద్ధమవుతుంది. ఈ కలలో ఆ శాంతికి మొదటి మెట్టు. మూడవ సంకేతం, అవమానం తర్వాత గౌరవం రావడం. ఈ రోజున ఈ రాశి జీవితంలో ఈ విషయంలో నొక్కి ఒక్కాడిస్తున్న అంశం ఏమిటి అంటే, మీ జీవితంలో ఎక్కువగా ఎదుర్కొంటున్న బాధ అవమానం. నిజాయితీగా మాట్లాడిన మీ మాటను కొంతమంది తేలికగా తీసుకున్నారు. మీరు కష్టపడ్డ కృషికి విలువ ఇవ్వలేదు. ఇది మిమ్మల్ని లోపల నుంచి బాధించింది. కానీ జ్యోతిష సత్యం ఏమిటి అంటే, ఎవరి జీవితంలోనైనా అవమానం ఎక్కువైతే ఆ వ్యక్తికి రాబోయే గౌరవం అంతకంటే పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. అవమానం పొందామని నిరాశలో ఉండొద్దు. ఎవరు ఏదో అన్నారని మీరు ఇంతేనా, ఇలాగే ఉంటానా, నా మాట ఇంతేనా, నాలో ఏదైనా లోపం ఉందా, ఇలా ఆత్మన్యూనత భావం కలిగేలాగా పరిస్థితులు ఎంత మిమ్మల్ని టార్చర్ చేసినా మీరు అసలు మారొద్దండి. మీరు జన్మతః మంచివారు, భగవంతుడికి ఇష్టలు, మీరు ప్రియమైన వ్యక్తులు, బలవంతుడికి. మీకు మార్పు రావాలి, మీరు మొత్తం మారాలి. మీరు ఎందుకు పనికిరారు అని మాత్రం అనుకోవద్దు. చిన్న పెద్ద తప్పులు అందరూ చేస్తారు. కానీ తప్పు తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తున్న వారే మీరు. ఈ విషయాన్ని మీరు గమనించుకుంటే ఎవరు ఏదో అన్నారని పట్టుకొని వేలాడుతూ మీ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. మీరు ఇలా అని తెలిసిన అతి కొద్ది మంది దగ్గర వ్యక్తులే మీకు శత్రువులు. ఈ విషయం మీరు గమనించలేకపోతున్నారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని ఆడిస్తున్నారు, అల్లాడేస్తున్నారు. మీ యొక్క ఎక్కడైతే బలహీనత ఉందో అక్కడే దెబ్బ కొడుతూ మిమ్మల్ని చిత్ర విచిత్రంగా హింసించేస్తున్నారు. మిమ్మల్ని మనోవేదనలకు గురి చేస్తున్నారు. గౌరవం ఏదైతే దక్కలేదని చెప్పి బాధపడుతున్నారు, ఈ నా ఈ రోజున గౌరవం తగ్గుతుంది. మీకోసమే ఆ గౌరవం మీద మీ పేరు రాసిపెట్టి ఉంది.
ఈ రోజున అంతకు పది రెట్ల గౌరవం మీ శత్రువుల చేతిలోనే చూస్తారు. వారే శత్రువులని తెలిసినా ఆశ్చర్యపోవద్దు. మీరు వారిని ఇకపై దూరంగా ఉంచాలి. దూరం మంచిదే. ఎందుకు? మీకే కాదు, మీ కుటుంబానికి మంచిది. మీ బాధ మీ కుటుంబం బాధ, మీ కష్టం వారి కష్టమే. ఎవరైనా సరే వచ్చి చూసి విని వెళ్ళేవారే. కానీ మీతో జీవితాంతం బాధపడుతున్న వాళ్ళు మీ యొక్క కుటుంబ సభ్యులు. కానీ ఈ రోజున వారి యొక్క కష్టం, వారి యొక్క బాధ కూడా తీరిపోతుంది. తక్కువగా బాధించిన చోటే మీ మాటకు విలువ వస్తుంది. మీ అభిప్రాయం వినబడుతుంది. మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు. ఇది ఒక్క రోజులో జరగకపోవచ్చు, కానీ మొదలు అయితే ఇది ఈ రోజే. నెమ్మదిగా వారి ప్రవర్తన మారుతుందని కాదండి, ఈ రోజున మాత్రం ఈ సంకేతం మీ మనసుకు తెలుస్తుంది. మీతో మాట్లాడే తీరు మారుతుంది, వారి ప్రవర్తన మారుతుంది, మిమ్మల్ని చూసే దృష్టి మారుతుంది. ఇది సూర్యదేవుడి న్యాయం. మీరు మౌనంగా భరించిన ప్రతి అవమానాన్ని ఆయన చూశాడు. మీరు ప్రతిసారి స్పందించకుండా ఉండడం మీ బలహీనత కాదు, మీ శక్తి. ఇప్పుడు ఆ శక్తి బయటకు వస్తుంది. ఈ దశలో మీరు అహంకారంగా మాట్లాడకూడదు. గౌరవం వచ్చినప్పుడు వినయం ఉంటే ఆ గౌరవం శాశ్వతంగా నిలుస్తుంది. నాలుగవ సంకేతం, తండ్రి, గురువు లేదా పెద్దల మాట జీవితం మలుపు తిప్పటం. ఈ రాశి జీవితంలో కష్టాలు ముగిసే ముందు కనిపించే మరో ముఖ్య సంకేతం ఇది, పెద్దల పాత్ర. ఇటీవల కాలంలో తండ్రి, గురువు లేదా వయసులో పెద్దవారి మాట మీ మనస్సును తాకుతున్న ఒక చిన్న సలహా కూడా మీకు లోతుగా అనిపిస్తుందా? ఇది యాదృచ్ఛికం కాదండి. సూర్యుడు తండ్రికి ప్రతీక. అందుకే సూర్యదేవుడికి కృప వచ్చినప్పుడు తండ్రి లేదా తండ్రి వయసులో ఉన్న వ్యక్తితో మార్గదర్శకం లభిస్తుంది. కాబట్టి మీకు వ్యక్తితో మార్గదర్శకం లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు పట్టించుకోని మాట ఇప్పుడు చాలా అర్థవంతంగా అనిపిస్తుంది. ఆ మాట మీద మీరు ఆలోచించినప్పుడు మీకే ఒక స్పష్టత వస్తుంది. ఈ దశలో మీరు పెద్దల మాటలను నిర్లక్ష్యం చేయకూడదు. వారు చెప్పేది మీ జీవితాన్ని నియంత్రించడానికి కాదు, దారి చూపించడానికి. మీ అనుభవం వారి అనుభవం కలగలిసినప్పుడే ఒక సరైన నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఈ నిర్ణయం మీ భవిష్యత్తులో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఐదవ సంకేతం, ప్రభుత్వ అధికారిగా సంబంధ విషయంలో మార్పు. ఈ రాశి వారికి కష్టాలు ముగిసే ముందు ప్రభుత్వానికి, అధికారానికి సంబంధించిన విషయాల్లో సానుకూల మార్పులు ఈ రోజున కనిపిస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని ఈ రోజున ఒక్కసారిగా ముందుకు కదలడం మొదలవుతుంది. డాక్యుమెంట్లు, అప్లికేషన్లు, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఇప్పటి వరకు మీరు ఎక్కడ అడ్డంకులు అయితే, ఇబ్బందులు అయితే, సమస్యలు అయితే తెలిసి తెలియని పనులు చేస్తూ ఎదుర్కొన్నారో అక్కడే ఇప్పుడు మార్గం సులభమవుతుంది. మీ మనసులోని ఆలోచనలు కూడాను చాలా మృదువుగా, మంచిగా, ఎత్తుకు ఎదిగే విధానంగా మారబోతున్నాయి.
ఇది ఈ రాశి జాతకుల యొక్క ఖచ్చితమైన అదృష్టం ఒక్కసారిగా మారింది. ఈ రోజే వచ్చిందని నేను చెప్పనండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వచ్చిన మీకు ఈ రోజున ప్రతిఫలితం కనిపించింది అంతే. మీరు గతంలో చేసిన ప్రయత్నాల ఫలితమే ఇప్పుడు మీకు ఈరోజు బయటకు వస్తుంది. సూర్యుడు అధికారానికి ప్రతీక కాబట్టి ఆయన కృప వచ్చినప్పుడు ఈ రంగంలో మార్పులు అయితే తప్పకుండా వస్తాయి. ఈ దశలో మీరు ఓర్పుగా ఉండండి. ఏదైనా సరే సహనంగా మాట్లాడండి, మృదువుగా ఉండండి, కఠినత తగ్గించండి. ప్రతి పని మీకు అనుకున్న వేగంతో జరగకపోవచ్చు, కానీ దిశ మాత్రం సరైనది. ఇక మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలితానికి దగ్గరగా మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇది మీ జీవితంలో స్థిరత్వం రావడానికి ఒక కీలక సూచన. ఆరవ సంకేతం. ఈ రోజున మనం మొదటగా వీడియోలో చెప్పుకున్నట్టుగా ఈ యొక్క S అనే అక్షరంతో పేరు ఉన్న వారి వల్ల వారి వెనక ఉన్న రహస్యం ఏమిటి అంటే, మీ జీవితంలో ఇప్పుడు ప్రత్యేకంగా పనిచేస్తున్న ఒక శక్తి S అక్షరం. ఇది చాలా మందికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ జ్యోతిష పరంగా చూస్తే కొన్ని అక్షరాలు, కొన్ని కళలు ప్రత్యేక ప్రభావం చూపిస్తుంది. S అక్షరంతో మొదలయ్యే పేరు, స్థలం, సంస్థ లేదా అవకాశం మీ జీవితంలో కీలక పాత్ర పోషించకబోతుంది. ఇది ఒక వ్యక్తి పేరు కావచ్చు, ఒక కంపెనీ పేరు కావచ్చు, లేదా మీరు వెళ్ళే ఒక ప్రదేశం కూడా కావచ్చు. ఈ అక్షరం మీకు అనుకూలంగా పదే పదే కనిపిస్తుంటే దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. అది మీ జీవితంలోనే వచ్చే మార్పు ఒక సంకేతం. ఈ దశలో మీరు ఈ యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలను గమనించారు. ఎందుకంటే విధి చాలాసార్లు నేరుగా మాట్లాడదు, సంకేతాల రూపంలో మాట్లాడుతుంది. ఆ సంకేతాలను గుర్తించే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. ఇప్పుడు ఆ శక్తి మేలుకుంటుంది. ఈ S అక్షరం మీ జీవితంలో కొత్త అధ్యాయానికి తలుపు తెరవబోతుంది. ఈ రాశి లోపల దాచుకున్న బాధ బా బయటకు కనిపించని యుద్ధం. ఈ రాశి వారు తమ బాధలను ఎప్పుడూ బయటకి చూపించరు. నవ్వుతూ మాట్లాడతారు, అందరితో కలిసిపోతారు. కానీ లోపల మాత్రం ఒక నిశ్శబ్ద యుద్ధం నడుస్తూనే ఉంటుంది. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీ అసలు భావాలు మాత్రం మీలోనే దాచుకుంటారు. ఎందుకంటే మీరు మీ బాధను చెప్పుకుంటే ఇతరులు అర్థం చేసుకోరు అనే అనుభవం మీకుంది. గతంలో మీరు చెప్పినప్పుడు కొందరు తేలికగా తీసుకున్నారు, మరి కొందరు మీ బలహీనతగా చూశారు. అందుకే మౌనం మీ రక్షణగా మారింది. ఈ మౌనం వలన మీరు చాలా చాలా అలసిపోయారు. మీ మనసులో ఉన్న ఆలోచనలు, ప్రశ్నలు, సందేహాలు ఎవరికి చెప్పలేకపోవడం వలన ఒత్తిడి పెరిగింది. కొన్ని రాత్రులు నిద్ర పట్టకపోవడం, కొన్ని ఉదయాలు లేవగానే ఒక ఖాళీ భావన రావడం, ఇవన్నీ మీ లోపలే అలసటకు సంకేతం. మీరు మీ బాధను ఎవరితోనూ కూడా పంచుకోలేకపోయినా విధికి మాత్రం మీ ప్రతి కన్నీటి విలువ తెలుసు. ఇప్పుడు ఈ దశ ముగిసే సమయం వచ్చింది. మీ లోపల దాచుకున్న బాధ బయటకి రావడానికి మార్గం దొరుకుతుంది. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక నిర్ణయం కావచ్చు, లేదా ఒక మార్పు కావచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీరు ఇక ఒంటరిగా ఈ యుద్ధాన్ని పోరాడాల్సిన అవసరం ఉండదు. మీ మనసుకు తేలిక పడే సమయం దగ్గర పడుతుంది. ఈ రోజున ఈ యొక్క సమయం మీ మొదటి మానసిక మలుపు మొదలవుతుంది. మీ మనసులోని ఒక విధమైనటువంటి భావన మొదలవుతుంది. మీ జీవితంలో ఒక అంతర్గత మార్పుకు ఈ రోజే ఆరంభం. ఈ రోజు నుంచి మీ ఆలోచన తీరును చిన్న కానీ ముఖ్యమైన మార్పు కానీ కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు ప్రతి విషయాన్ని భయంతోనే అనిశ్చితితో చూశారు. కానీ ఈ రోజు నుంచి మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇక ఇలా కొనసాగలేమని. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అది పెద్ద నిర్ణయం కాకపోయినా మీ జీవితానికి దిశ మార్చే నిర్ణయం. ఉదాహరణకి ఒక విషయాన్ని ఇక భరించకూడదని నిర్ణయించుకుంటారు. ఒక కొత్త దారిలోనే అడుగు వేయాలని అనుకుంటారు. ఈ నిర్ణయం బయటకు చాలా సాధారణంగా కనిపించినా లోపల మాత్రం చాలా బలమైన మార్పు కలుగుతుంది. ఈరోజు మీ మనసులో ఒక ప్రశాంతత మొదలవుతుంది. గతంలోనే మిమ్మల్ని వెంటాడిన అపోహలు, భయాలు కొంచెం తగ్గుతాయి. మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదలెడతారు. ఇది సూర్యశక్తి ప్రభావం. ఈరోజు తీసుకున్న ఈ ఆలోచన రాబోయే రోజులలో మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈరోజు ఈ తిథి ఆర్థిక ఆలోచనలో స్పష్టత వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా స్థిరత్వం కోసం ఒక దారి తెరుచుకుంటుంది. డబ్బు విషయాల్లో ఒక స్పష్టత వచ్చే రోజు. చాలా కాలంగా మీ ఆర్థిక పరిస్థితి మిమ్మల్ని ఆందోళనకు గురి చేసింది. ఎంత సంపాదించినా నిల్వకు ఉండకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, భవిష్యత్తు గురించి భయం, ఇవన్నీ మీ మనసును భారంగా చేశాయి. ఈ రోజు నుంచి మీరు డబ్బును చూసే విధానం మారుతుంది. మీరు ఖర్చు చేసే తీరు, సంపాదించే ఆలోచన, సేవింగ్స్ గురించి ఆలోచన ఇవన్నీ క్రమంగా మారుతాయి. ఒక కొత్త ఆలోచన మీ మనసులోకి రావచ్చు. అది ఒక అదనపు ఆదాయ మార్గం కావచ్చు, లేదా మీరు చేస్తున్న పనిలోనే కొత్త విధానం కావచ్చు. ఈరోజు మీరు చేసే చిన్న ఆర్థిక నిర్ణయం రాబోయే కాలంలో పెద్ద లాభానికి కారణమవుతుంది. ముఖ్య విషయం ఏమిటి అంటే మీరు భయంతో కాకుండా స్పష్టతతో ఆలోచించడం మొదలు పెడతారు. ఇది మీ ఆర్థిక స్థిరత్వానికి మొదటి అడుగు అవుతుంది. అలాగే ఈ రోజున సంబంధాల శుద్ధి జరుగుతుంది. అపోహ తొలగిపోతుంది. ఈ రాశి వారికి సంబంధాల్లో ఒక ముఖ్యమైన మార్పు తీసుకొస్తుంది. ఇప్పటి వరకు మీరు చాలా సంబంధాలను భారంలాగా మోసారు. కొంతమంది మనుషులను కోల్పోదామని భయంతో మీకు నష్టం చేస్తున్నా కూడా విడిచిపెట్టలేదు. కానీ ఈరోజు మృదు మధురంగా మారబోతుంది. మీ మనసులో చిముక్కుమనిపించిన ఆ సంఘటనల తాలూకా బాధ ఏదైతే ఉందో అది తొలగిపోయే గడియ ఆసన్నమైంది. ఇదంతా కూడా ఈశ్వరీచ్ఛ. ఈరోజు మీకు ఒక స్పష్టత వస్తుంది. ప్రతి బంధము నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కొన్ని బంధాల విషయంలో మనకి ఎలా ఉంటుందంటే పట్టుకోవడం కన్నా విడిచిపెట్టడమే మేలనిపిస్తుంది.
కానీ మనసు ఒప్పుకోకే ఇంత దూరం లాక్కొచ్చారు. కానీ ఈరోజు మీరు కొంత వారిని దూరం పెట్టే అవకాశం ఉంది. అది గొడవగా ఉండకపోవచ్చు. నిశ్శబ్దంగా సహజంగానే దూరం అనేది దానంతట అదే పెరిగిపోతుంది. అదే సమయంలో నిజంగా మీకు అవసరమైన మీ మనసును అర్థం చేసుకునేవారు దగ్గర అవుతారు. ఇదే సంబంధాల శుద్ధి. ఈ మార్పు మొదట కొంచెం బాధ కలిగించిన తర్వాత మీ మనసుకు చాలా తేలికగా కలిగిస్తుంది. మీరు ఇక నకిలీ నవ్వులు నవ్వాల్సిన అవసరం ఉండదు. మీరు మీరు లాగానే ఉండగలిగే సంబంధాలు మాత్రమే మీ జీవితంలో మిగులుతాయని ఈ రోజున ఇది తథ్యం. తదాస్తు దేవతలే తదాస్తు అనే విషయం తలరాత మారే దిశ ఈరోజు ఇలా కనిపిస్తుంది. అలాగే మీ జీవితంలో ఒక కీలక మలుపు వస్తుంది. మీ జీవిత ప్రవాహం నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ మారడం మొదలవుతుంది. ఒక పెద్ద సంఘటన ఒక్కసారిగా జరగకపోవచ్చు, కానీ మీ ఆలోచన, మీ నిర్ణయాలు, మీ దృష్టికోణం మారడం మొదలవుతుంది. ఈరోజు మీరు ఒక విషయం గట్టిగా అర్థం చేసుకుంటారు. మీరు ఇక గతంలా ఉండలేరు అని. మీరు మిమ్మల్ని తప్పుగా చూసే అలవాటు మెల్లగా విడిచిపెడతారు. మీ విలువను మీరు గుర్తించడం మొదలు పెడతారు. ఇదే తలరాత మారడం అంటే. బయట పరిస్థితులు తర్వాత మారుతాయి, కానీ లోపల మార్పు ఈ రోజే మొదలవుతుంది. ఈ రోజు తర్వాత మీరు తీసుకునే ప్రతి అడుగు మరింత ధైర్యంగా ఉంటుంది. మీ జీవితం మీద మీకు నియంత్రణ తిరిగి వస్తుంది. ఈ రాశి వారికి ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ రాశి ఉద్యోగం ఉద్యోగం వ్యాపారం, పేరు ప్రతిష్ట విషయంలో ఈరోజు ఈరోజు వచ్చే మార్పు వీరికి చాలా వరకు గుర్తుండిపోతుంది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపారం, పేరు ప్రతిష్ట విషయంలో కీలక మార్పులు తీసుకొస్తుంది. ఇప్పటి వరకు మీరు చేసిన కృషి చాలాసార్లు గుర్తింపు లేకుండా పోయింది. మీ పనిని ఇతరులు తమదిగా చెప్పుకున్న సందర్భాలు కూడా ఉండొచ్చు. కానీ ఈ సమయం, ఈ రోజు నుంచి పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. నెమ్మదిగా మొదలవుతుంది. మీ పని కనిపించడం మొదలవుతుంది. మీ మాటకు విలువ పెరగడం మొదలవుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలు బాధ్యతలతో పాటుగా గౌరవం వస్తుంది. మీరు చేసే పనిలోని స్పష్టత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు అమల్లోకి వస్తాయి. మొదట చిన్న లాభాలు కనిపించినా అవే తర్వాత పెద్ద స్థితికి తీసుకెళ్తాయి. పేరు విషయానికి వస్తే మీరు ఎప్పుడు కోరుకున్న గుర్తింపు ఇప్పుడు దశల వారీగా కూడా వస్తుంది. ఇది ఒక్కసారిగా కాదు కానీ నిలకడగా పెరుగుతుంది. మీరు చేసిన పుణ్యం ఇప్పుడు ఫలిస్తుంది. మీరు గతంలో ఎవరికీ తెలియకుండా చేసిన మంచి పనులు, సహాయం, నిజాయితీ ఇవన్నీ ఇంకా వృధా కాలేదు. ఈ రాశి వారు ప్రతిఫలం ఆశించకుండా చేసిన పనులే ఎక్కువ. ఆ సమయంలోనే మీకు ఎలాంటి లాభం కనిపించకపోయినా విధి వాటిని గుర్తుపెట్టుకుంది. ఇప్పుడు ఆ పుణ్యం ఫలించే సమయం వచ్చింది. మీరు అనుకోని సమయంలో సహాయం లభించడం, ఎవరో మీకు అండగా నిలబడడం, ఒకసారి అవకాశం సులభంగా దొరకడం, ఇవన్నీ మీ పుణ్యఫలాలు. మీరు చేసిన మంచికి ఇది ప్రతిఫలితం. ఈ దశలో మీరు మీలో ఒక కృతజ్ఞత భావాన్ని పెంచుకోండి. ఆ ఫలితం మరింత బలపడుతుంది. భయపడాల్సిన అవసరం లేదు. సూర్య శక్తి మీతో ఉంది. ఇప్పటి వరకు మీ జీవితంలోనే భయం ఒక పెద్ద పాత్రే పోషించింది. తప్పు జరుగుతుందేమో, మళ్ళీ బాధపడాల్సి వస్తుందేమో అనే ఆలోచనలు మిమ్మల్ని వెనక్కి లాగేశాయి. కానీ ఇప్పుడు ఆ భయాన్ని విడిచిపెట్టే సమయం వచ్చేసింది. సూర్యశక్తి అంటే ధైర్యము, స్పష్టత, ఆత్మబలం. ఈ శక్తి ఇప్పుడు ఈ రాశిలోకి ప్రవేశిస్తుంది. మీరు ఒంటరిగా లేరు. మీరు ఎదుర్కొన్న ప్రతి పరిస్థితుల్లోనూ ఒక మార్గం ఉంది. మీరు నమ్మకంతో ముందుకు అడుగు వేస్తే పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఈ దశలో మీరు మీ మీద విశ్వాసం పెట్టుకోవడమే ముఖ్యమైన విషయం. ఈ మాటలను ఒంటరిగా వినాల్సిన కారణం, ఈ మాటలు సాధారణ సమాచారం కాదు. ఇవి మీ మనసుతోనూ ఆత్మతో మాట్లాడే మాట. అందుకే ఇవి గుంపులు కాకుండా ఒంటరిగా వినిపిస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే మనసు ఈ సందేశాన్ని స్వీకరిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మీకోసం మీరు కొంత సమయాన్ని కేటాయించుకోవడం చాలా చాలా మంచిది. అప్పుడే కష్ట నష్టాలు ఏమిటో, తప్పు ఒప్పులు ఏమిటో మీ మనస్సు గ్రహిస్తుంది. మీ మనసు గ్రహిస్తుంది. ఈ దశలో మీకు మీకు మీరే కొంత సమయాన్ని కేటాయించుకోండి. ఫోన్ శబ్దం, ఇతరుల మాటలు దూరంగా పెట్టి మీ ఆలోచనలతో ఉండండి. అప్పుడు మాత్రమే ఈ సందేశం మీ జీవితంలో నిజమైన మార్పుగా పరిగణించబడుతుంది. ఈ రాశి జాతకులు మీ జీవితం కోసం చెప్పే ఒక మాట ఏమిటి అంటే గనక, వినోదం ఈ వీడియో కాదండి, మీ జీవితాన్ని అర్థం చేసుకునే మార్గం. ఎంతోమంది నిపుణుల అనుభవం, ఈ జ్యోతిష జ్ఞానం ఆధారంగా స్వీకరించిన లోతైన సమాచారం.